జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా. గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు కె గణేష్ కుమార్ సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు జనవరి 6 ప్రత్యేకత ఏమిటంటే ప్రపంచ అంధులకు ఒక లిపిని అందించిన మహనీయుడు, అంధుల లిపి నిర్మాత లూయి బ్రెయిల్ గారి వర్ధంతి. అంటే లూయి బ్రెయిల్ ఫ్రెంచి విద్యావేత్త, సృష్టికర్త, అంధులకు జ్ఞాన కవాటాలు అందించిన మహనీయుడు. ఆయన ఫ్రెంచిలో అంటే ఫ్రాన్స్ దేశంలో క్రూవే అనే పారిస్కి దగ్గర గ్రామంలో 1809 జనవరి 4న జన్మించి 1852 జనవరి 6న మరణించాడు. అంటే ఇదే నెలలో జనవరి 4న పుట్టి జనవరి 6న మరణించాడు. వాళ్ళ నాయన ఒక జీన్ అంటే గుర్రపు పైన వేసే ఒక జీన్ పరిశ్రమలో పనిచేసేవాడు. అతడు చిన్నప్పుడు తండ్రికి సహాయకారిగా ఉంటూ ఒక పదునైన ఆయుధం రంధ్రం పెడుతుంటే ఒక కన్నుకు తాకి అంధుడైతాడు. ఇన్ఫెక్షన్ ఆ కంటికి వైద్యం చేస్తే ఇంకో కన్నుకు కూడా ఇన్ఫెక్షన్ సోకి రెండు కళ్ళు పోతాయి, గుడ్డివాడవుతాడు. తర్వాత ఆ రోజుల్లో ఫ్రాన్స్లో వాలెంటిస్ హవే అని ఆయన స్థాపించిన అంధుల పాఠశాలలో ఇతడు చదువుకుంటాడు. ఆ రోజు లైన్ టైప్ పద్ధతి ఉంది. ఆ తర్వాత ఆయన 1784లో అక్కడ చదువుతూ అదే పాఠశాలలో మళ్ళీ అతడు ప్రొఫెసర్గా అవుతాడు. ఆ విధంగా అవుతూ అంధులకు ఇంకా మెరుగైన పద్ధతి అవలంబించాలని ఆ రోజుల్లో ఒక సైనికాధికారి చార్లెస్ బార్బియర్ సైనికులకు చీకట్లో చదువుకోవడానికి 12 ఉబ్బెత్తు చుక్కల పద్ధతి ఉండింటది. దాన్ని ఈయన అధ్యయనం చేసి ఆ 12 చుక్కల పద్ధతిని 6 చుక్కల్లో 250 అక్షరాలను 6 చుక్కల్లో కుదించి అంధులకు కొత్త లిపి కనుక్కుంటాడు. ఈ లిపి కనుక్కున్నప్పుడు పాఠశాలలో పాఠాలు బోధిస్తూ రాత్రిపూట ఎక్కువ శ్రమ తీసుకోవడం వల్ల 1851లో ఆయన క్షయవ్యాధికి గురై 1852 జనవరి 6న మరణిస్తాడు. కనుక ఆయన చనిపోయిన 100 సంవత్సరాలకు ఫ్రాన్స్ దేశము ఆయన లిపిని ఆమోదిస్తుంది. తన శిష్యులు ఉద్యమం చేస్తే ఈరోజు ప్రపంచానికి అంధుల లిపి, గుడ్డి వాళ్లకు లోకమే చీకటి. ఆ లిపి ద్వారా వాళ్ళు చదువుకొని వాళ్ళు కూడా గొప్ప విద్యావంతులు అవుతున్నారు. కనుక ఆయనకు ఆ రోజుల్లో ఈ బెల్జియం, ఇటలీ ప్రపంచ దేశాలు యూరో నాణ్యం పైన ఆయన చిత్రపటాన్ని ముద్రించారు. మన భారతదేశం కూడా 2 రూపాయల నాణ్యం పైన ఆయన బొమ్మ ఉంటుంది. కనుక అటువంటి అంధులకు అంధులు మునివేళ్లతో స్పర్శించి చదువుకునే సంగీత సాహిత్య అక్షరాలను అందించిన మహనీయుడు. ఈరోజు అంధులకే కాదు, గుడ్డి వాళ్ళను మనం కూడా గౌరవించాలి, వాళ్ళ చదువును కూడా మనం ఆస్వాదించాలి, వాళ్ళు చెప్పే విషయాలు తెలుసుకోవాలని తెలియజేస్తూ అటువంటి మహనీయుని గురించి మీరు ఇంకా సమగ్రంగా చదువుకోవాలని చెప్తూ ముగిస్తున్నాను.